నమస్తే రైతులందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే వరి పొలంలో యూరియా డీజిల్ కలిపి చల్లుతున్నారన్న దానివల్ల లాభమా నష్టమా అనేది మనకు కిరణ్ మాదాపూరి అనే అన్న కామెంట్ అయితే పెట్టడం అయితే జరిగింది. మీకు ఇక్కడ చూడండి, కామెంట్ కూడా మీకు డిస్ప్లే చేస్తాను, దానిపైన వీడియో ఉంటుంది. అసలు మనకు డీజిల్ యూరియా మనం వరిలో చల్లడం వల్ల మనకు రైతులకు ఏమన్నా నష్టమా లాభమా, అసలు ఎందుకు చల్లుతారు అనేది వీడియో ఉంటుంది. కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, ఈ మధ్యలో చాలామంది రైతులు అంటున్నారు, ఎంత నేను వీడియోలు మొగిపురుగు గురించి కూడా చాలా వీడియోలు చేశాను. చాలామంది రైతులు అంటున్నారు యూరియా డీజిల్ చల్లండి పోతుంది అని చాలామంది అయితే కామెంట్లో పెట్టడం అయితే జరిగింది. అది పురుగు అయితే పోతుందేమో అని, పురుగు అయితే పోతుందని చాలామంది అంటున్నారు. కానీ వరి పంట పైన ఎఫెక్ట్ కూడా ఖచ్చితంగా ఉంటుందని మరికొంతమంది అయితే అనడం అయితే జరిగింది. అలా చల్లడం వల్ల ఎక్కువ మొత్తంలో వరి మొక్కలు చనిపోతున్నవి అని కొంతమంది మనకు చెప్పడం అయితే కూడా జరిగింది. అలాగే దానితో పాటు మనకు ఈ పిలకల పైన కూడా కొద్దిగా ఎఫెక్ట్ పడే అవకాశం అయితే ఉందని రైతులు కూడా అంటున్నారు. నేనైతే ఇంతవరకు అయితే డీజిల్ యూరియా అయితే చల్లలేదు. చాలామంది రైతులు చల్లేటప్పుడు చూశాను, చాలా మంచిగా పనిచేస్తుందని కొంతమంది అన్నారు. కొంతమంది దిగుబడి కూడా తగ్గే అవకాశం అయితే ఉందని మరికొంతమంది అయితే అన్నారు. ఎందుకంటే ఒక్కొక్కరి అనుభవం ఒక విధంగా అయితే ఉంది. మనకి ఇక్కడ మనకు అగ్రికల్చర్ ఆఫీసర్ ఏవో కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. ఈ అధిక మొత్తంలో వరి పంట అయితే వేశారు. మనకు ఈ డీజిల్ యూరియా అనే కలిపి స్ప్రే కానీ చల్లడం వల్ల నీటిపైన ఒక తెట్టెలాగా ఏర్పడి మనకు ఆక్సిజన్ మనకు భూమికి ఆ వేర్లకు, మొక్క యొక్క వేర్లకు అందకుండా వరి మొక్కలు అయితే చనిపోవడానికి అయితే ఆస్కారం ఉంది. కాబట్టి రైతులు యూరియా డీజిల్ మాత్రం చల్లకండి అని ఇక్కడ పేపర్ ప్రకటన అయితే ఇవ్వడం అయితే జరిగింది. మీకు ఇక్కడ డిస్ప్లే కూడా ఇస్తాను చూడండి. కాబట్టి ఈ విధంగా మనకు వాటర్ పైన తెట్టెగా ఏర్పడి మనకు సూర్య కిరణాలు కానీ ఈ మనకు వేరు వ్యవస్థ పైన కానీ ఆక్సిజన్ అందక మొక్కలు కూడా ఎక్కువ మొత్తంలో చనిపోతున్నామని కొంతమంది కూడా అనడం అయితే జరిగింది. అక్కడక్కడ కూడా కొద్దిగా ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కానీ కొద్దిగా మొగిపురుగు అయితే కూడా ఖచ్చితంగా చనిపోతుందని కొంతమంది అయితే అంటున్నారు. అది ఎంతవరకు నిజమో మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఈ డీజిల్ యూరియా చల్లాలా వద్దా అనేది. ఎందుకంటే రైతులకు తెలిసి మనకు రైతులే చల్లింటారు కాబట్టి వాళ్ళకు అనుభవం అనేది వేరే రైతులకు కూడా ఉపయోగపడుతుంది. ఈ రైతు డౌట్ కూడా క్లియర్ అవుతుంది. నాకు తెలిసి చల్లకపోవడమే బెటరు. ఎందుకంటే ఆక్సిజన్ కూడా అందాక మొక్క ఇబ్బంది పడి చనిపోవడం అయితే జరుగుతుంది. కాబట్టి మనకు కలుపు తీయాలి. కలుపు తీసిన వెంటనే మనకు సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ కానీ ఈ ఫటేరా గుళికలు కానీ వేసుకుంటే మంచిగా ఈ పిచికారి మొగి పురుగు మందులు పిచికారి చేసుకున్నట్లయితే ఆరుతడిగా నీళ్ళు పెట్టుకుంటే ఆ నీళ్ళు మొత్తం తీసేసి కొద్దిగా ఆరనిచ్చి పల్చని పగులు వచ్చిన తర్వాత మళ్ళీ కొత్త వాటర్ ఇడిచినట్లయితే మనకు ఈ జింకు డెఫిషియన్సీ కానీ అవన్నీ కంట్రోల్ మంచిగా మందులు అయితే స్ప్రే చేసుకున్నట్లయితే 100% అధిక మొత్తంలో దిగుబడి అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు కూడా ఈ డీజిల్ కానీ యూరియా కానీ ఎవరైనా స్ప్రే చేస్తే మంచిగా చల్లినట్లయితే మంచిగా రిజల్ట్ వచ్చిన అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వేరే రైతులకు కూడా ఉపయోగపడుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న అంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. మీరు కూడా ఈ మొగి పురుగు కానీ వరి పంటలో మంచిగా అధిక దిగుబడి రావాలంటే ఏం మందులు కొట్టాలనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను వీడియో చేయడానికి అయితే ప్రయత్నిస్తాను.